Welcome to Vihari Bigg Boss eight updates. ఎనిమిదో సీజన్లో ఒక లాయర్ని ఎంపిక చేసినట్లు వార్తలు వస్తున్నాయి. ఇంతకీ ఆయన ఎవరో తెలియాలంటే ఫుల్ డీటెయిల్స్లోకి వెళ్లాల్సిందే. వరల్డ్ బిగ్గెస్ట్ రియాలిటీ షోగా తెలుగులో ఏడు సీజన్లతో పాటు ఒక ఓటీటీని కంప్లీట్ చేసుకుంది. తాజాగా వకీల్ సాబ్ని తీసుకున్నట్లు తెలుస్తుంది. బిగ్ బాస్ తెలుగు హిస్టరీలోనే కొత్తగా బిగ్ బాస్ హౌస్లోకి ఒక వకీల్ సాబ్ ఎంట్రీ కానున్నాడా అంటే అవుననే వార్తలు వినిపిస్తున్నాయి. ఖమ్మం జిల్లా వాసి Telangana state high court advocate Subbu సింగపూర్కి big boss హౌస్లోకి వెళ్ళే ఛాన్స్ వచ్చినట్లు తెలుస్తుంది. ఈయన సోషల్ మీడియాలో సామాజిక అంశాలపై చాలా యాక్టివ్గా ఉంటారు. ఆయనకు పేదల అడ్వకేట్ అనే పేరు కూడా ఉంది. పేదల తరపున వకాల్తా పుచ్చుకొని కొన్ని వందల కేసులు ఫ్రీగా వాదించి సక్సెస్ అయ్యాడు. ఈయన రంగస్థలం నటుడిగా కొన్ని వందల ప్రదర్శనలు ఇచ్చారు. ఆయన స్వస్థలం ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం సిద్ధార్థ గ్రామం కాగా గత కొంతకాలంగా హైదరాబాద్లో నివాసం ఉంటున్నారు. న్యాయవాదిగా బిజీ బిజీగా ఉండే సుబ్బు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తారా వెళ్ళరా అనేది క్లారిటీ రావాల్సి ఉంది. దీనిపై మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఛానల్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి friends. Once Bigg Boss show start అవ్వగానే హౌస్లో ఎవరు నామినేట్ అయ్యారు, హౌస్ నుండి ఎవరు ఎలిమినేట్ అయ్యారు, ఇటువంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు ఇస్తూనే ఉంటాను ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.